Hi hello everyone, good morning. ఈరోజు ఇంటర్లింక్ నుంచి ఒక న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటంటే ఇంటర్లింక్ వాళ్ళు ఒక గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. దానిలో కేవలం ఎవరైతే అంబాసిడర్స్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళు మాత్రమే ఫిల్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. నేనైతే టైర్ త్రీ ఇన్ఫ్లుయెన్సర్గా సెలెక్ట్ అయ్యాను అంబాసిడర్స్ ప్రోగ్రాంలో. టైర్ త్రీగా అప్డేట్ అయిన వాళ్ళకు ఈ గూగుల్ ఫామ్ అనేది ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ వర్తిస్తుంది. ఇప్పుడు అది ఎలా ఫిల్ చేయాలో మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ మీ యొక్క మొబైల్స్లో నేను చెప్పినట్లుగానే ఎవరైతే టైర్ త్రీలో అంబాసిడర్స్గా సెలెక్ట్ అయ్యారో ఇన్ఫ్లుయెన్సర్గా వాళ్ళందరూ నేను చెప్పినట్లుగా చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతాం. మైనింగ్ ఎవరైతే చేయట్లేదో వాళ్ళందరూ మైనింగ్ ఆన్లో పెట్టుకుని ఎయిర్ డ్రాప్ అనేది పొందండి. మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం రాదు. ఎవరైతే ఎయిర్ డ్రాప్ అనేది ఫుల్ఫిల్డ్గా ఆపేశారో వాళ్ళందరూ కంటిన్యూ చేయండి. బర్నింగ్ సిస్టమ్ అనేది స్టార్ట్ అయ్యింది, కాయిన్స్ అనేవి తగ్గిపోతున్నాయి. ఇక నేను ఎలా ఫిల్ చేయాలో మీకు చూపిస్తా చూడండి. నేనైతే ఈ వాట్సాప్లో మీకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక లింక్ ఉంటుంది. నా వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ లింక్ మీద క్లిక్ చేయాలి. నేనైతే క్లిక్ చేస్తున్నా చూడండి. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ మనకు ఒక నోటీస్ అనేది కనిపిస్తుంది. అది చదువుతా చూడండి. Tier three Interlink ambassador team structure and leader selection fifth level system. Dear tier three ambassadors, as part of the new fifth level ambassador system, we are collecting information from each of you regarding your background and leadership performance. Please fill out this form carefully. The information will help us structure the teams and assign leaders in a fair and transparent way. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈ ఫిఫ్త్ లెవెల్లో ఉన్నటువంటి సిస్టమ్ ప్రకారంగా టైర్ త్రీ అంబాసిడర్స్ని టైర్ టూ వాళ్ళు, అదే మన పైన ఉన్నటువంటి టైర్ టూ వాళ్ళని మనం కన్సిడర్ అయ్యి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనం ఫాలో అవ్వాలి. వాళ్ళు మనకు లీడర్గా ఉంటారు. ఈ ఫామ్ ఫిల్ చేస్తే మనం ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి. టైర్ టూ గల వ్యక్తిని మనం సెలెక్ట్ చేసుకొని ఆ వ్యక్తి చెప్పినట్లుగా మనం ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ మెయిల్ ఐడి ఏదైతే కనెక్ట్ చేశారో అదే మెయిల్ ఐడితో మీరు ఓపెన్ చేస్తేనే ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫామ్ అనేది ఆల్రెడీ టిక్ మార్క్ పడింది నా మెయిల్తో. Your name దగ్గర మీ ఫుల్ నేమ్ ఇవ్వండి. Your Telegram user name దగ్గర మీ టెలిగ్రామ్ యూజర్ నేమ్ ఇవ్వండి. అలాగే your interlink ID దగ్గర మీ ఇంటర్లింక్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ ఎలా సెలెక్ట్ చేసిన తర్వాత నేనైతే నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ రెండు ఆప్షన్లు అనేవి కనిపిస్తున్నాయి కదా, దాంట్లో మొదటిది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మన ఇండియా అనేది మొదటి దాంట్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇండియా అనేది ఇక్కడ ఉంది మనకి. మొదటిది అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను. మొదటి సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేశాను. నెక్స్ట్ క్లిక్ చేసేగానే ఇక్కడ ఇండియా అనేది సెకండ్ రోలో ఉంది. నేను ఇండియా మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసుకున్న తర్వాత కింద నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు రెండవ వ్యక్తి టైర్ టూలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సెలెక్ట్ చేసుకుని వారిని క్లిక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మహేష్ మ్యాగ్నస్ గారిని క్లిక్ చేశాను. సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు tier three interlink ambassador team structure and leader selection fifth level system your response has been recorded. మనం సబ్మిట్ చేయగానే ఈ ఆప్షన్ అనేది రావాలి. ఇలా ఎవరికైతే వచ్చిందో ఎడిట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది, ఎడిట్ your response కూడా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత మనం మెయిల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. నేను మెయిల్లోకి వెళ్తున్నాను. చూడండి, నాకైతే ఒక మెయిల్ వచ్చింది గూగుల్ ఫామ్స్ నుంచి. ఇలా ఓపెన్ చేయగానే thanks for filling out tier three interlink ambassador team structure and leader selection fifth level system here what was received. ఇక్కడ రిసీవ్డ్ అనే ఆప్షన్ వచ్చింది మనకి. ఇక నుంచి మనం ఇక్కడ మనం ఫిల్ చేసినవన్నీ ఇక్కడ చూపిస్తున్నారు. టైర్ టూ లీడర్ లిస్టు మనం ఏదైతే ఫిల్ చేసామో వాళ్ళందరినీ ఇక్కడ చూపించింది. ఇక్కడ మనకి కాంటాక్ట్ అనేది అవుతారు. ఆ కాంటాక్ట్ ప్రకారంగా మన ఇన్స్ట్రక్షన్స్ మనం ఏమేమి చేయాలో చేయాలి. మన పెర్ఫార్మెన్స్ అది బాగుంటే టైర్ టూలోకి లేదా టైర్ వన్లోకి ఎలిజిబుల్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరూ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ వీడియోలో ఉన్నట్లుగా గూగుల్ ఫామ్ అనేది ఫిల్ చేయండి. ఎవరైతే మైనింగ్ అనేది ఆఫ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు మీ మైనింగ్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇంకా ఎవరైతే అంబాసిడర్స్గా అవ్వాలనుకుంటున్నారో నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వి ప్రతి ఒక్క అప్డేటు ఫాలో అవ్వండి. గూగుల్ ఫామ్ అనేది నా వీడియో డిస్క్రిప్షన్లో కింద ఇచ్చాను, దాని మీద క్లిక్ చేయండి. ఇంకా అకౌంట్స్ కూడా ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే నన్ను కాంటాక్ట్ అవుతే నేను మీ అందరికీ చక్కగా వివరిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you all.